సిలువ వేయబడిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియ దేవుని సంఘమా, విశ్వాసులారా, ఉపవాసకులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ ఉదయకాల శుభాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. All of you good morning. అందరికీ శుభోదయం. ఈరోజు మన ఆధ్యాత్మిక జీవితం కొరకై ధ్యానం చేద్దాం. చదువుకున్నటువంటి ఈ మొదటి నిబంధన పాఠంలో దేవుడైనటువంటి యెహోవా ప్రవక్త అయినటువంటి యిర్మీయాకు ఒక ప్రత్యక్షతను, ఒక దర్శనాన్ని, ఒక పాత్రను చూపిస్తున్నట్లుగా మనకి ఇక్కడ రాయబడింది. దేవుడు పదే పదే ప్రత్యక్షపరచబడుతూ, ప్రత్యక్షమవుతూ తన ప్రవచనాన్ని ప్రవక్తకు తెలియచేస్తూ, ఆ ప్రవచనాన్ని ఆయన ద్వారా ప్రజలకు, ఇశ్రాయేలు సమాజానికి వినిపిస్తూ ఉన్నటువంటి సందర్భం. ఇక్కడైతే ఈరోజు చదువుకున్నటువంటి భాగంలో అయితే ఆ ప్రత్యక్షతలో ఒక పాత్ర కనిపిస్తుందట. ప్రవచనం కనిపించడం లేదు, కానీ ఒక పాత్ర కనిపిస్తుంది. నువ్వు ఈ పాత్ర తీసుకో, ఈ పాత్ర తీసుకొని ప్రతి జనాన్ని దగ్గరికి వెళ్ళి నీవు ఆ పాత్రలోనిది త్రాగించు అని దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. ప్రత్యక్షత చూపిస్తున్నాడు తన ప్రత్యక్షతను. ఏంటి ఆ పాత్ర అని మనం చూస్తే క్రోధపు పాత్ర అని రాయబడింది. ఏ పాత్రట? క్రోధపు పాత్రట. క్రోధము, కోపము, మదము, మత్సరం అంటామే, అటువంటి వాటన్నిటితో కూడా నింపబడినటువంటి ఒక పాత్రట. దాన్ని అందరికీ కూడా త్రాగించు, అప్పుడు నా ఉగ్రత, నా కోపం వారి మీదకు వస్తుంది, వారు అప్పుడు వెర్రివాండ్లు అవుతారని అంటాడు అక్కడ. ఇక దేవుడిచ్చిన మాటను బట్టి, దేవుడిచ్చినటువంటి వాగ్దానం బట్టి ఆ పాత్ర ఆయన చేతుల నుండి ఈయన తీసుకొని ప్రతి జనానికి, ప్రతి రాజుకు, పేదకు, అందరికట. అక్కడ చాలామంది జనాంగాల గురించి రాశాడు. ఏదోమీయులు అంటాడు, మోయాబీయులు అంటాడు, ఫిలిస్తీయులు అంటారు, అమ్మోనీయులు అంటాడు, తూరు రాజులు అంటారు, సీదోను రాజులు అంటాడు. అందరికీ కూడా ఆ పాత్రలోంది ఆయన త్రాగించేశాడట. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ పాత్ర ప్రభు యేసుక్రీస్తు వారు ఆ గెత్సెమనే వనంలో ఆ పాత్రను తన ఎదురు పెట్టుకొని, తండ్రి నీ చిత్తమైతే ఈ పాత్రను నా ఎదురుండి తొలగించమన్నటువంటి పాత్ర ఉందే, ఆ పాత్రకు సాదృశ్యంగా ఉంటూ ఉన్నది. యేసు ప్రభు వారు కూడా గెత్సెమనే వనములో తన శిష్యులతో మీరు కాస్త ఇక్కడ ఉండండి అని చెప్పి రాతివేతంత దూరం వెళ్ళి ప్రార్థించి రక్తము చెమట బిందువులుగా నేలను తాకేంతగా ఆయన ప్రార్థించి ఆయన చేసినటువంటి విజ్ఞాపన ఏంటంటే, నా చిత్తం కాదయ్యా, నా ఇష్టం కాదు, నీ చిత్తం అయితే ఈ పాత్ర నా ఎదురుండి తొలగించు.
ఈ యొక్క వాక్య భాగంలో మనకు ప్రభు యొక్క పాత్ర, ఆ గెత్సెమనే యొక్క పాత్ర మనకు కనిపిస్తూ ఉంటే, చదువుకున్నటువంటి రెండవ నిబంధన పాఠంలో పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త 16వ అధ్యాయము 14వ వచనం నుండి 18వ వచనం వరకు రాయబడినటువంటి భాగములో ఇక్కడ ప్రభు యేసుక్రీస్తు వారు ధనాపేక్ష గలటువంటి వారిని గూర్చి సువార్తికుడి భాగములో తెలియచేస్తున్నట్లుగా మనం గమనించగలం. ఎవరు ధనాపేక్ష గలవారు? ధనాపేక్ష అంటే ఏంటి? ధనం అంటే పడి చచ్చేవారు. ధనం అంటే ఇక అది లేకపోతే మనకు జీవితం లేదు అనుకునేవారు. ధనాపేక్ష అంటే ధనాన్ని కావాలి కావాలి కావాలని కోరుకునేవారు. ఒక విషయం ఏంటంటే దాన్ని కోరుకున్నంతసేపు అది మనకు దూరం అవుతుందండి. మనం అనుకుంటాం నాలుగు డబ్బులుంటే కొండ మీద కోతినైనా అమ్మ ఎందుకో గోలీకాయలు ఆడటానికే కోతులతోనే చచ్చిపోతున్నాం అసలు కదా. మనం అనుకుంటాం నాలుగు డబ్బులుంటే కొండ మీద కోతినైనా దింపవచ్చు అనుకుంటాం. అది మనం కావాలనుకుంటే అది మనకు దూరం అవుతుంది. దేవుడు కావాలనుకుంటే ధనం దగ్గరికి అయిద్దండి. నీకేదైతే అందుకనే దేవుని వాక్యం కూడా ఉంది, మొదటగా ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతకండి, అప్పుడు మీకు ఏం కావాలో అవన్నీ కూడా మీకు అనుగ్రహించబడతాయి. ధనం వెంట పరిగెత్తితే ధనం మనకు దూరం అవుతుంది, కానీ దేవుని వెంట మనం పరిగెత్తితే ధనం దాని అంతటదే కుక్క గనుక తోక ఊపుకుంటూ వస్తుంది, టోనీ అని పిలిస్తే అలా వచ్చేసిద్దండి. మనం ఏం చేస్తామంటే ఈయన్ని దూరం చేసుకొని దాని వెంట పడుతూ ఉంటాం, దాని తోక పట్టుకొని ఏలాడుతూ ఉంటాం, అది మనకి దూరం అవుతుంటుంది. అటువంటి ధనాపేక్ష కలిగినటువంటి పరిసయ్యులట వారు పైకి నీతిమంతులుగా మనుషులు ఎదుట మంచివారుగా అనిపించుకుంటారంట, కానీ వారి హృదయాన్ని దేవుడు ఎరిగినటువంటి వాడట. వారి హృదయము దేవునికి తెలుసట. ఆ మాట చెబుతూ అంటాడు, మనుషులలో ఘనంగా ఎంచబడింది ఏదైనా ఉంటే, గొప్పగా ఎంచబడేది ఏదైనా ఉంటే అది దేవుని దృష్టికి అసహ్యము, అది దేవుడు ఇష్టపడనటువంటిది అని చెబుతూ ఈ క్రింద భాగములు అంటాడు, ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి ఒక్క పొల్లైనా కూడా తప్పిపోదు. ఆకాశము భూమి గతించిపోయినా గతించిపోనేమో, కానీ ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి ఒక్క పొల్లైనా తప్పిపోదు. అంటే ఒక రీతిగా చెప్పాలంటే భూమి ఆకాశం గతించిపోవటే సులభం, కానీ దీన్ని ఇంకోలాగా చెప్తే సులభము, కానీ దేవుని వాక్యము ఒక పుల్లైనా తప్పిపో, అంత స్థిరమైనది, శాశ్వతమైనది. అందుకే ఈ వాక్యము ఎంత బ్రతుకుతుందో తెలుసా? ఎలా మనల్ని బ్రతికిస్తుందో తెలుసా? ఇదే వాక్యాన్ని తాత చదివాడు, తాత తండ్రి చదివాడు, తండ్రి చదివాడు, మనము చదువుతున్నాం. బ్రతుకుతూ ఉంది, బ్రతికిస్తుందండి దేవుని వాక్యం.
ఎంత గొప్ప వాక్యమో. ఆ వాక్యం గురించి రాస్తూ ఒకటి రెండు విషయాలు చెబుతాడు అక్కడ. తన భార్యను విడనాడి మరి ఒకతను వివాహం చేసుకుంటే ప్రతివాడు వ్యభిచరించినటువంటి వాడు అవుతాడంటాడు. భర్తను విడిచి నా దానిని వివాహం చేసుకున్నవాడు వ్యభిచరించుచున్నాడని చెప్పేసి ఒక పాపాన్ని, ఒక విషయాన్ని ప్రస్ఫుటంగా కళ్ళకు కట్టినట్లుగా చెబుతుంటాడు. అంటే వారిలో రెండు విధాలైనటువంటి పాపాలు ఉన్నాయన్నమాట. ఎవరిలో? ఆ పరిసయ్యుల్లో. ఏంటి అనంటే, ఒకటి ధనాపేక్ష అనే పాపం, రెండవది వ్యభిచారం అనే పాపం. ఈ రెండు పాపాల గురించి సువార్తికుడు పరిసయ్యులను ఉద్దేశించి చెప్పినటువంటి మాటలు ఇక్కడ గమనించవచ్చు. ఈ రెండు పాఠాలను మనం జూమ్ చేస్తాం కదా, చక్కగా సమన్వయం చేస్తాం, చక్కగా ఒకదాని దగ్గరికి తీసుకొస్తాం, ఒకదాని దగ్గర ఒకటి పెట్టి చూస్తే మొదటి నిబంధన పాఠంలోనేమో పాత్ర కనిపిస్తూ ఉంటే, రెండో నిబంధన పాఠంలోనేమో పాపం కనిపిస్తుంది. ఇక మనకిక్కడ మరొక పాత్ర కనిపిస్తుంది. ఆ పరిశుద్ధ బలపైన ఉంచబడినటువంటి ప్రభు యొక్క శరీర రక్తాలు ఉంచబడినటువంటి పాత్ర. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ పాత్రకి ఈ పాత్రకు చాలా వ్యత్యాసం ఉంది. ఈ పాపం పోవాలంటే ధనాపేక్ష అయినా, వ్యభిచారమైన, ఇంకొకటైనా ఇంకొకటైనా ఆ పాపం, ఆ బలహీనత నుంచి మనం బయటపడాలంటే ప్రభు యొక్క శరీర రక్తాల్లో మన ప్రతి పాపాన్ని కడిగివేసుకోవాలి. అందుకే మనం ప్రతి దినము కూడా ఈ సిలువ రోజుల్లో, ఈ యొక్క శ్రమల కాలంలో, ఈ లెంటులో ప్రభు యొక్క పాత్రలో చేయి వేస్తున్నాం. ఆ పాత్రలో పాలు పొందుతున్నప్పుడు మీరు ఎటువంటి ఫీల్తో దాంట్లో పాలు పొందుతున్నారో నాకు తెలియదు, కానీ నేను చేసే ఒక ప్రార్థన ఏంటంటే, ప్రభువా, నీ శరీరం ద్వారా నా శరీరాన్ని శుద్ధి చేయి, ప్రభువా, నీ రక్తం ద్వారా నా మనసును, నా రక్తాన్ని శుద్ధి చేయి, నన్ను పవిత్రులుగా చేయి, నా మనసును, నా ఆలోచనలు నన్ను పవిత్రంగా చేయి అని ఆలోచనతో మనం తీసుకున్నప్పుడు అది క్రీస్తు యొక్క రక్తము, క్రీస్తు యొక్క శరీరము ఏం చేస్తుందట? ప్రతి పాపము నుండి మనల్ని విడిపించగలుగుతుంది. ఆ పాత్ర నుంచి తప్పించబడాలంటే, ఈ పాపం నుంచి మనం బయటపడాలంటే ఈ పాత్ర దగ్గరికి వచ్చినప్పుడు మన ప్రతి విధమైనటువంటి పాపాన్ని ఒప్పుకోవాలి. ఈరోజు ఈ భావనలో మనము చేయవలసినటువంటి 29వ ఉపవాసం ఏంటంటే, భోజనం మానవేయట కాదు, కానీ పాపం మానవేయటే మనం చేయవలసినటువంటి అసలు సిసలైన ఆధ్యాత్మికమైన ఉపవాసం. ప్రయత్నించండి, ప్రయత్నిస్తేనే తెలుస్తుంది. లెంటు మనకు ఒక మంచి అభ్యాసం. ప్రార్థించండి, ఆ ప్రభుని దీవెనలు మీరు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.